హలో అండి, హ్యాపీ సద్దుల బతుకమ్మ. అందరికీ సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు అండి. ఫైనల్లీ మా బతుకమ్మ అయితే రెడీ చేసేసామండి. ఇంకా రెడీ చేసేటప్పుడు ఉన్నది ఉన్నట్టుగా రా వీడియో అలాగే ఉంచేసాను. మేము ఫన్నీ ఫన్నీగా ఎలా ఎంజాయ్ చేసాము, బతుకమ్మ ఎలా పేర్చామో ఇంకా ఎక్కడ కూడా మిస్ కాకుండా చూసేయండి. నేనైతే వాళ్ళు వచ్చే వరకు అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకొని అయితే రెడీగా ఉన్నానండి.
దా. దా. ఇది మిగిలిందా? ఆ పూలన్నీ అందుకో పారు బాబు, అవన్నీ అందుకో. అలానే ఉన్నది కవర్, అందులోనే. జగన్ స్వామి అయ్యారు. పసుపు కుంకుమ వేయాలి కదా. గుమ్మడాకులు ఇవి.
అందగతకు మనం బోంది కాదు బతుకమ్మ.
కాదు.
ఇప్పుడు కడి
పసుపు అమ్మ, పసుపు
ఆకులు అంతా తీసా.
ఉమ్, కుంకుమ వేయి.
అయ్యో, ఆకులు ఫ్యాన్.
ఉమ్, ఏం కాదు. బంద్ చేయమను. అద్దు, అద్దు. అది బొట్టు పెట్టు మౌనిక.
మౌనిక తిట్టనా?
ఉమ్, పెట్టు. ఉమ్.
ఆయన నేను శ్రీనాథ్ పిల్లలు ఓ అందరం ఎక్కిన
ఓకే.
నువ్వు
బాగా పెట్టు. ఉమ్, పెట్టు. ఎవరన్నా బొట్టు పెట్టుకో.
బుడ్డగా
ఖతర్నాక్ వీడియో చేస్తా.
మంచిగా
ఎప్పుడు? ఆ, నువ్వు కొన్నారా అమ్మ? నాకు ఎప్పుడు? ఆహా. అబ్బమ్మ.
రవలి
రెడ్డి పెట్టాను.
నీ కింద అంతా ఆకు.
రెడ్డికి
పూల మీద కూర్చోకు, ఇటుండ్రా.
ఓకే.
కాడలు
ఉంటే ఏడా పిల్లగాడు తీస్తా.
నిల్చొని తీయాలి నుంచి తీయాలి. రెండు ఫోన్లు భలే పడతాయి.
ఆ రెండు ఫోన్లు భలే వాడతాను వాడతాను.
అది కొంచెం రుబ్బు. ఫ్యాన్ పని చేయకపోవాలి.
ఏ మౌనిక కుక్క.
ఏ గాలి ఆగాలి, గాలి.
ఫైనల్లీ రెండు బతుకమ్మలు ఇలా చక్కగా పేర్చి అయితే వెళ్ళారండి. ఇంకా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమోనండి, నాకు ఇలాంటి వాళ్ళు దొరకడం అయితే నా అదృష్టంగా భావిస్తానండి. ఇంకా ఇంటి ఆడపడుచు లేకుంటే ఇంకా ఇల్లు వ్యర్థమే అని అంటారు కదండి, ఆ మాట అయితే నిజమేనండి. ఇంకా మా ఈ చిన్నత్తమ్మ వాళ్ళ కూతురు లేకపోతే అయితే ఇంకా మాకైతే ఆడపడుచు లేని బెంగ అయితే ఇంకా ఎంత ఉండేదోనండి. ఇంకా అలాంటి బెంగ అయితే రాకుండా ఇంకా చక్కగా చూసుకుంటుందండి. ఇంకా అమ్మాయి రాకపోతే అయితే మాకైతే పండగ పండగ లాగానే అనిపించదండి. ఇంకా ఎప్పుడు వాళ్ళే ఇద్దరు, మా తోటి కోడలు మా ఆడపడుచు, వాళ్ళిద్దరూ రాంది అయితే మాకైతే బతుకమ్మ పేరవడం కానే కాదండి. ఇంకా నా వల్ల అయితే అసలే కాదు. పండగ పనులు అన్నీ ఇంకా బతుకమ్మ పేర్చిన తర్వాత అయితే పీట వేసి పీట పైన చక్కగా ముగ్గు పెట్టి ఇలా బతుకమ్మ తీసుకువచ్చి పెట్టి గుమ్మడి గౌరమ్మకి పసుపు కుంకుమ అక్షింతలు గంధం అన్నీ వేసిన తర్వాత ఇంకా చిక్కుడు ఆకులలో ఇంకా మన గౌరమ్మ కూడా చేసుకోవాలండి. పసుపు గౌరమ్మ కూడా చేసుకొని పసుపు గౌరమ్మ కూడా వస్త్రం వేసి పసుపు గంధం కుంకుమ అక్షింతలు పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత ఇంకా నైవేద్యం కూడా చిక్కుడు ఆకుల్లోనే పెట్టాను పెట్టాలి. నేనైతే సత్తుపిండి ముద్దే ముందే ఎంగిలి కాకముందే కవర్లో తీసి పెట్టాను. ఇంకా సున్నుండలు మీకు కూడా చూపించాను కదండి. ఇంకా ఆ పక్కకు తీసి పెట్టిన సత్తుపిండి అయితే చక్కగా ఇంకా చిక్కుడు ఆకుల్లో బతుకమ్మకైతే పెట్టేసి ఇంకా దీప ధూప నైవేద్యాలు చూపించి టెంకాయ అయితే సమర్పించుకున్నానండి. ఇంకా చక్కగా మొక్కుకొని బతుకమ్మ పండుగ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఆనందంగా గడపాలి, హ్యాపీగా ఉండాలి, అందరము కలిసి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది మనసారా అమ్మని వేడుకున్నానండి. టెంకాయ కొట్టిన తర్వాత రెండు ముక్కలు అటొక ముక్క ఇటొక ముక్క పెట్టి చక్కెర అయితే వేశానండి. ఇంకా బతుకమ్మ మొత్తం ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. చక్కగా టెంకాయలు కొట్టి అటొకటి ఇటొకటి పెట్టిన తర్వాత అయితే బతుకమ్మ లుక్కే మారిపోయిందండి. చూసారా ఎంత చా అందంగా చాలా బాగా ఉంది కదండి. ఇంకా మా ఇంటి బతుకమ్మ రెడీ అయిపోయిందండి. ఇంకా సాయంత్రం అన్ని పనులు చక్కబెట్టుకొని అయితే బతుకమ్మ ఆడే చోటుకైతే వచ్చేసామండి. ఇంకా నేను వెళ్ళేసరికి అయితే అందరూ చక్కగా ఇలా బతుకమ్మలు పె పెట్టి ఆడుకుంటున్నారండి. అప్పటికే చాలాసేపు అయిందండి. ఇంకా నాకే ఇంట్లో పని తెమ్మక లేట్గా వచ్చానండి. ఇంకా నేనైతే ఇంకా నేనైతే పోయిన సంవత్సరం వడ్డానం పెట్టుకోవాలి, ఇంకా ఆ కోరిక ఎప్పటికి నెరవేరుతుందో ఏమో అని అయితే చెప్పాను కదండి. అప్పుడైతే మా మనవరాలతో అయితే హిప్ బెల్ట్ పెట్టుకున్నాను. తర్వాత మా అక్కయ్య వాళ్ళ గృహప్రవేశం ఫంక్షన్లో అయితే వడ్డానం పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్లీ నేనే కొనేసుకోవాలి అని అయితే మొత్తానికి వరలక్ష్మి వ్రతం కన్నా ముందే కొనుక్కున్నాను. వరలక్ష్మి వ్రతంలో కూడా పెట్టుకున్నాను. తర్వాత ఈ బతుకమ్మ పండగకి కూడా ఫస్ట్ టైం అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఈ సంవత్సరం అయితే బతుకమ్మలు ఆంటీ అయితే ఇటే తీసుకురావాలమ్మా, మీరు వస్తేనే అందరూ వస్తారు, ఇటే రండి అని అయితే చెప్పింది. ఇంకా ఈ రోడ్ పైనే పెట్టుకున్నామండి మేము గణపతి మండపం వద్ద. ఇంకా ఎప్పుడు గణపతులు పెట్టే చోట రోడ్డు పైనే ఈసారి అయితే బతుకమ్మలు పెట్టుకున్నాము. కాకపోతే మేము గల్లీలో పెట్టుకున్నా అక్కడికి వెళ్తాము, రోడ్డు పైన పెట్టుకున్నా ఇక్కడికి వెళ్తాము. రెండు చోట్లకు ఆడందే ఏ సంవత్సరము మాకైతే పూర్తి కాదు. ఇంకా ఇక్కడ చాలాసేపటి వరకు ఆడుకొని ఎంజాయ్ చేసి సూటబుల్ మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మేము గల్లీలో ఎప్పుడు ఆడే చోటుకైతే వెళ్ళాము. ఇంకా ఆ వీడియో ఈ వీడియో రెండు ఉంటాయండి. ఇంకా ఇలా సూటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా అందరము కలిసి అయితే చాలాసేపటి వరకు ఎన్ని పాటల మీద డ్యాన్సులు చేసాము, ఇంకా ఎంత అలసిపోయామో కూడా ఇంకా మాకైతే తెలియనే తెలియట్లేదండి. ఇంకా అందరూ చక్కగా ఇలా బతుకమ్మ అయితే ఆడుతున్నారు. పట్టు చీరలు కట్టుకొని అందరూ చక్కగా మహాలక్ష్మిలాగా ఉన్నారండి. ఇంకా ఎవరిని చూసినా కానీ కాంతివంతంగా వెలిగిపోతూ ఉన్నారు. ఇంకా ఒకరికొకరు పోటాపోటీగా అన్నట్టుగా అయితే రెడీ అయ్యారండి. ఇంకా పెద్దవాళ్ళందరూ అలా కూర్చొని అయితే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు, ఇంకా పిల్లల్ని పట్టుకొని అన్నట్టుగా. ఇంకా రోడ్డు పైన కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. వెహికల్స్ అటు ఇటు పోతూ ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇబ్బందిగా ఉంటుందండి. అందుకోసమే మేమైతే మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, తోటికోడలు వాళ్ళ పిల్లలు, చిన్న పిల్లలు మెయిన్ రోడ్ పైన ఇబ్బందిగా ఉంటుందని ఎప్పుడు అయితే మేము గల్లీలోనే ఆడేవాళ్ళము. ఈ సంవత్సరం అయితే రోడ్డుకైతే వచ్చేసాము. ఇంకా ఇలా సూటబుల్ మెమరీస్ కలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా మా ఆంటీ వాళ్ళ కూతురు, అంకులు చక్కగా ఇలా బతుకమ్మ ఆడేవాళ్ళు ఆడుతున్నారు. ఇంకా కూర్చొని రెస్ట్ తీసుకునే వాళ్ళు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. కాసేపు ఆడిన తర్వాత అయితే షాప్ ముందండి ఇదైతే కంగన్ హాలు. ఈ కంగన్ హాల్ వీడియో కూడా పెట్టేశాను ఇదివరకే. ఇంకా మా ఆడపడుచు ఇంకా టైం గడుస్తున్న కొద్దీ ఇంకా నేను వెళ్ళాలి అనే బాధ అయితే ఆమెలో మొదలైందండి. ఇంకా కాసేపు అయిన తర్వాత ఆమె వెళ్ళిపోవడమేనండి. ఇంకా వస్తుంది అన్నప్పుడు ఉన్న ఆనందం అయితే వెళ్ళేటప్పుడు ఉండదండి. ఇంకా మేమైతే గల్లీ బతుకమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ కూడా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఇంకా చూసేయండి. ఇంకా అందరూ అయితే వెళ్ళగానే చక్కగా రిసీవ్ చేసుకొని పలకరించారు. ఇంకా అందరం కాసేపు మాట్లాడుకొని రిలాక్స్ అయిన తర్వాత ఇంకా అక్క మీరు కూడా బతుకమ్మ ఆడండి అని మా తోటికోడలు అయితే పిలిచిందండి. ఇంకా అందరం వెళ్ళి కాసేపు ఇక్కడ కూడా ఒక రెండు మూడు పాటల మీద చక్కగా బతుకమ్మ అయితే ఆడి పాడి ఇంకా అందరం కలిసి ఎంజాయ్ చేసి అయితే వచ్చేసామండి. ఇదైతే మా గల్లీ బతుకమ్మ. ఈసారి అయితే మా బొంబాయి ఆడపడుచు రాలేదండి. ఇంకా ఆమె లేని లోటు అయితే మాకు స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా ఆమె కూడా మిస్ అయ్యాను వదిన ఈ సంవత్సరం అని అయితే చాలా ఫీల్ అవుతుందండి. ఇంకా మొన్న అయితే వీడియో కాల్లో మాట్లాడినప్పుడైతే చెప్పింది, మిస్ అవుతున్నాను వదిన, నేను ఈ సంవత్సరం అక్కడికి రాలేదు అని అయితే అంటుంది. ఇంకా ఇక్కడ మా గల్లీ బతుకమ్మ దగ్గర అయితే చూసారా ఎంత చక్కగా రెడీ అయ్యారు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇలా చక్కగా ఆటలు బతుకమ్మలు. తెలంగాణలోనే అతిపెద్ద పండగ అంటే బతుకమ్మ పండుగనండి. ట్రెడిషనల్ పండుగ అండి ఇదైతే. ఎన్ని వేల రూపాయలు ఖర్చు చేస్తారో తెలియదండి. ఇంకా ఈ దసరా పండగకి సద్దుల బతుకమ్మకి అయితే ఇంకా హాయ్ అయితే చెప్పేస్తున్నారండి పిల్లలందరూ కూడా. చక్కగా ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే అయితే వాళ్ళ ఎంకరేజ్ని చూసి అయితే నాకు అయితే ఒక్కటే ఉత్సాహం అండి.
చాలా బాగా ఎంకరేజ్ చేస్తారండి. ఇంకా నా వీడియోలు అంటే కూడా చాలా ఇష్టం. ఇంకా నేను మొబైల్ పట్టుకొని పోకపోతేనే ఇంకా మొబైల్ తెలియదా ఆంటీ పెద్దమ్మ అని అందరూ అడుగుతూ ఉంటారు తప్ప మమ్మల్ని తీయద్దు, నన్ను పెట్టద్దు అన్న ఆప్షన్స్ అయితే లేవండి. ఇంకా నా అదృష్టం అయితే బాగుందనే చెప్పచ్చండి. ఇంకా వీళ్ళందరూ కూడా చక్కగా నాకైతే ఎంకరేజ్మెంట్ అయితే చేస్తారు. ఇంకా ఎక్కడా కూడా తగ్గేదే లేదు అన్నట్టుగా అక్కడ పోనీయం ఇక్కడ పోనీయం రెండు చోట్ల మాదే అన్నట్టుగా అయితే చక్కగా పండగనైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా మా ఆడపడుచు అయితే దుర్గాదేవి పూజలు ఉన్నాయి కదండి. ఇంకా పొద్దున్నే మబ్బుల నాలుగు గంటలకే పూజలు స్టార్ట్ అవుతాయంట. ఇంకా అన్నయ్య అయితే వస్తాను అంటే పదింటి వరకు అయితే రమ్మని చెప్పిందండి. ఇంకా మా ఆడపడుచు పదింటి వరకు ఆడుకొని అయితే బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిందండి. ఇంకా ఆమెకి వెళ్ళాలనిపించట్లేదు, పిల్లలకి వెళ్ళాలనిపించట్లేదు, మాకు పంపించాలని లేదు, కానీ తప్పదు కదండి. ఇంకా ఫ్యామిలీ అన్న తర్వాత అన్ని రకాలుగా మెయింటైన్ చేయాలి, అన్ని వైపులా చూసుకోవాలండి. ఇంకా మా తోటికోడలతో నేను కూడా చక్కగా ఇలా ఒక రెండు మూడు పాటల మీద అయితే డ్యాన్స్లు అయితే చేశానండి. ఇంకా ఎక్కువగా అయితే నేను ఆడను, కాకపోతే ఇంకా రెండు మూడు స్టే పాటలు అయితే ఎక్కడైనా చేస్తాను. ఇంకా తర్వాత అయితే మామూలుగా పక్కకు కూర్చొని ఉంటానండి. ఇంకా వీడియోస్ ఇప్పుడైతే వీడియోస్ తీస్తున్నాను యూట్యూబ్ పుణ్యమానైతే. ఇంకా మనమైతే థౌజండ్ సబ్స్క్రైబర్లకైతే చాలా దగ్గరలో ఉన్నామండి. మీరు తలుచుకుంటే ఈజీగా థౌజండ్ క్రాస్ చేయొచ్చండి. ఇంకా ఈ చ ఈ వీడియోతోనైతే థౌజండ్ క్రాస్ అయిపోతాయని అయితే నేను అనుకుంటున్నానండి సబ్స్క్రైబ్స్ అయితే. ఇంకా చక్కగా నా వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. మరి ఇదండి మా గల్లీలో మేము ఆడుకున్న సద్దుల బతుకమ్మ అండి. రెండు గల్లీలో ఆడుకున్న సద్దుల బతుకమ్మ. ఇంకా మళ్ళీ తర్వాత ఇక్కడ ఆడుకొని అయితే కాసేపు ఇంకా అందరితో చక్కగా కబుర్లు చెప్పిన తర్వాత మళ్ళీ రోడ్ పైకి అయితే వచ్చేసామండి. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే మా తోటికోడలు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారండి. ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళ మిస్సెస్ అన్నమాట, ఇంకా మా మరిది వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మిస్సెస్ వాళ్ళు, ఇంకా వాళ్ళందరితో ఆడిన బతుకమ్మ ఆటలు అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో ఉంటాయండి. ఇంకా ఎవరు కూడా మిస్ కాకుండా ఇంకో వీడియో కూడా పెడతానండి. మనం బతుకమ్మను నీళ్ళల్లో వేసే వరకు ఇంకా వాగు దగ్గరికి వెళ్ళి అయితే ఆ వీడియోలో అయితే ఉంటుందండి. ఈ వీడియోలో ఈ రెండు గల్లీలలో ఆడిన బతుకమ్మ వరకు మాత్రమే ఉంటుంది. ఇంకా ఇంతటితోనే బతుకమ్మ పండగకు సంబంధించిన వీడియోస్ అయిపోతాయి అనుకుంటే మీరు పప్పులో కాలేసి కాలేసినట్టేనండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంకా షార్ట్స్ ఉన్నాయి, ఇంకా లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఇంకా ఇట్లా చిన్నపిల్లల్ని పట్టుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ ఇలా రిలాక్స్డ్గా కూర్చొని అయితే ఉన్నారు. ఇంకా ఈ అమ్మాయి అయితే మా ఇంట్లో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మాయి, ఇంకా మా మనవడు, ఇంకా అబ్బాయి వచ్చి ఇంకా నానమ్మ అని అయితే ఇద్దరు మనవలండి వాళ్ళు. నానమ్మ అంటే ఇంకా వాళ్ళతో కూడా సరదాగా ఒక పిక్ అయితే తీసుకున్నానండి. ఇంకా రోడ్ పైకి అయితే వచ్చేసామండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రెండ్స్ గురించి అయితే ఉంటుంది.